యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్యదాని నిమిత్తం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాము. యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను. అక్కడ అతడును తమ పితరులను చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పాటు చేయబడి లోకం నుండి వేరైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చివరి వరకు చూడాల్సిందిగా, ఛానల్ మార్చకుండా చివరి వరకు చూడాల్సిందిగా కోరుతున్నాను. అనగా చివరిలో ఏదో ట్విస్టులు ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో కాదు, చివరి వరకు చూడండి. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అపోస్తుల కార్యములు ధ్యానిస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఇంకా కొన్ని ఒక పది పదిహేను సందేశాల తర్వాత ఎనిమిదో అధ్యాయంలో మనం ప్రవేశించబోతున్నాం. ఈ సమయంలో మన ముందు ఒక ప్రకటన ఉంది. ఆ ప్రకటన తర్వాత కొద్దిగా నిన్నటి వాక్యాలను గుర్తు చేసి తర్వాత నేటి వాక్యదానంతో మనము ఈ సందేశాన్ని, ఎపిసోడ్ని మనం ముగించుకుందాం. ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్ ఈ నెల పద్నాలుగో తేదీ, అనగా ఎనిమిది రోజుల తర్వాత, అనగా నెక్స్ట్ వీక్లో, ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్లో జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉజ్జీవ కూడికలో స్తుతి ఆరాధన Gideon Mission Church శాంతినగర్ వాళ్ళు, యూత్ యవనస్తులు వాళ్ళు వర్షిప్ లీడ్ చేస్తారు. తర్వాత పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు మొదటి సందేశాన్ని, మొదటి వర్తమానాన్ని అందిస్తారు. వీరు జీసస్ ప్రాఫెటికల్ మినిస్ట్రీ అనేటువంటి ప్రవచన సంఘము అనేటువంటి చర్చ్ రన్ చేస్తూ చెముడుగుంటలో ఉంటున్నారు. వీరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. వీరు చక్కగా వాక్యం బోధించగలిగినటువంటి దైవజనుడు, దేవుళ్ళు ఎదుగుతున్న దైవజనుడు. కనుక ఈ యవనస్తులైనటువంటి దైవజనుడు మన మధ్యలోకి రాబోతున్నాడు, వచ్చి వాక్య పరిచర్య చేయబోతున్నాడు. రెండవదిగా నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. స్థలము టౌన్ హాల్, విఆర్సీ గ్రౌండ్ పక్కనే ఉన్నటువంటి, విఆర్సీ గ్రౌండ్ ఆనుకొని ఉన్నటువంటి, విఆర్సీ గ్రౌండ్కి ఉత్తరం వైపున ఉన్నటువంటి ఆనుకున్నటువంటి బిల్డింగ్, కింద బిల్డింగ్ టెంపుల్, హిందూస్ టెంపుల్ ఉంది. దానికి యువతలు ఉన్నటువంటి కింద ఏసీ కాదు నాన్ ఏసీ హాల్లో, చిన్న హాల్లో మీటింగ్ జరుగుతుంది. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని ఆహ్వానించేవారు మా స్థానిక సంఘం యొక్క అసోసియేట్ పాస్టర్ అయిన బ్రదర్ షాలేం రాజు గారు, అంతేకాకుండా మా సంఘ పెద్ద అయిన చర్చ్ ఎల్డర్ గారు అయినటువంటి బ్రదర్ జే పాల్ గారు, అంతేకాకుండా బ్రదర్ సావియో సాబు గారు రాబోయే రోజుల్లో సేవ చేయాలనే ఉద్దేశంతో ఉంటూ దాని కొరకు సిద్ధపడుతున్నటువంటి యవనుడైనటువంటి ఈ బిడ్డ కొరకు ఈ బిడ్డ మిమ్మల్ని ముగ్గురు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. మేమంతా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, మీ రాక కొరకు ఎదురు చూస్తున్నాం, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. Then hope to see you on fourteenth September at a town hall beside V R C grounds, Nellore. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. దేవుడు మీతో మాట్లాడతాడు తన దాసుల ద్వారా. మాట్లాడుతూ ఉన్న దేవుడు ఇకను కూడా ఈ మీటింగ్లో కూడా మాట్లాడగలడని నేను భావిస్తున్నాను. చివరన మీకు చిన్న రిఫ్రెష్మెంట్, చిన్న స్నాక్స్ లాంటివి మీకు ఇవ్వబడతాయి. కనుక ఖచ్చితంగా రండి. ఎంట్రీ ఫీ ఫ్రీ, ఎటువంటి ఫీజు ఏం లేదు, ఎంట్రీ ఫీజు ఏం లేదండి, ఉచితం, ఉచిత ప్రవేశం. అంటే కొన్ని చోట్ల ఉచిత ప్రవేశాలు లేకుండా పాస్ సిస్టమ్ అది ఇది అంటున్నారు. అటు లేకుండా చిన్న కూడికి కనుక ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి రండి, దేవుని వాక్యం వినండి, ఆత్మీయంగా ఎదగండి, బలపడండి. అద్భుతాలు అంటారా? అద్భుతాలు జరిగించాలని మేము ఆశపడడం లేదు, కానీ అద్భుతాలు జరుగుతాయని నమ్ముతున్నాం. కారణం ఏంటంటే యేసునామంలో ప్రార్థన చేస్తే, ఎవరు ప్రార్థన చేసినా, ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎక్కడ ప్రార్థన చేసినా, ఏ మీటింగ్లో ప్రార్థన చేసినా జరుగుతాయి అద్భుతాలు. అది ప్రసంగికుల యొక్క గొప్పతనాన్ని బట్టో, ప్రసంగికుల యొక్క ప్రార్థనలు బట్టి కాదు, దేవుని కృపను బట్టి దేవుని సమయంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక రోగులైన వారికి ప్రత్యేకమైన ఆహ్వానం, వారు రండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. రోగులైన వారు హాస్పిటల్కి వెళ్ళొద్దా, మెడిసిన్స్ వేసుకోవద్దా అని దయచేసి అడగొద్దు. మీరు మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు వేసుకోండి, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. హోమియోపతి, అల్లోపతి, రకరకాల వైద్య విధానంలో వాటిని వెంబడించే వాళ్ళు వెంబడించండి. కానీ విశ్వసించిన వారు రా రండి, యేసునామములో మీ పక్షాన మేము విశ్వసించి, మీరు మేము అందరం విశ్వసించి కలిసి ప్రార్థన చేద్దాం. తద్వారా యేసునామంలో స్వస్థత అనేటువంటి ఒక అద్భుతం, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు అని చెప్పినటువంటి యేసు నమ్మిన ప్రతి వారి జీవితంలో దేవుని మహిమ చూడగలరు. ఏదో దాన్ని నమ్మడం కాదు, ఆయన నమ్మడం. పునరుత్థానము జీవము నేనే అని చెప్పినట్టు వ్యక్తిని, సృష్టికర్త అయిన వ్యక్తిని, సజీవుడైన వ్యక్తిని మనము చూస్తూ ఉన్నట్లయితే, ఆయన మీద విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన అదే పనిగా తదేకంగా చూస్తూ ఉన్నట్లయితే, తేరి చూస్తున్నట్లయితే మనం ఆయన దగ్గర నుంచి అద్భుతాలు పొందుతామనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం. కనుక ఈ ఉజ్జీవ కూడికి మీకు ప్రత్యేకమైన ఆహ్వానం పలుకు, మీకు మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రాదులందరికీ ప్రత్యేకమైన ఆహ్వానం. మీతో పాటు మీరు ఒక్కరే రాకుండా మీతో పాటు ఒకరిద్దరిని తీసుకుని రావడానికి ప్రయత్నం చేయండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము నిన్న నిర్గమనం గురించి, ఎక్సోడస్ గురించి, అంటే నిర్గమకాండం గురించి, నిర్గమకాండంలో ఒక అధ్యాయం గురించి అని కాదు.
ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో రాయబడింది, యాకోబు ఐగుప్తునకు వెళ్ళాడు. యాకోబు ఒక్కడే వెళ్ళాడని కాదు, యాకోబుతో పాటు డెబ్బై ఐదు మంది వెళ్ళారు. యాకోబు ఎందుకు వెళ్ళాడు? డెబ్బై ఐదు మంది వెళ్ళారు అనే మాట పద్నాలుగో వచనంలో మనం చూస్తున్నాం. ఎందుకు వెళ్ళారు ఏంటి అనే దాని గురించి మనం నాలుగు కారణాలు ఆలోచించాం. ఐగుప్తు అంత సురక్షితమైన ప్రదేశం కాదు. ఐగుప్తు అంత క్షేమకరమైన ప్రదేశం కాదు. It's not a safe zone, but but God told someone to go there. కెరీతు వాగు సురక్షితమైన స్థలం కాకపోవచ్చు. వాగు దగ్గర ఎవరు నివసించరు. ఏదైనా గుహలోనో ఏదైనా లోయలోనో అటువంటిది ఏమైనా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏకంగా దేవుడు వాగు దగ్గర నివసించమంటున్నాడు. నీటి కోసం ఎవరో ఒకరు వస్తారు, నీటి కోసం జంతువులు వస్తాయి, క్రూర మృగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా దేవుడు అక్కడే ఉండమని చెప్తున్నాడు. కెరీతు వాగు దగ్గర కొన్ని రోజుల తర్వాత శవమై ఏలియా మిగిలాడు. ఆ శవాన్ని తీసుకొని పోయి లేకపోతే రాజుకు చూపించారని, లేకపోతే రాజును ఎక్కడ తీసుకొచ్చి మన శత్రువు చనిపోయాడని వాళ్ళు సంతోషించారని ఇటువంటి వాటికి ఎక్కడ అవకాశం లేదు. వాగ్దానం చేసిన వాడు తిష్బీయుడైనటువంటి ఏలియా ఆ జీవితంలో, అతని జీవితంలో దేవుడు కార్యం చేశాడు. అతడు తిష్బీ అనేటి ప్రదేశంలో చచ్చిపోలేదు. అతను ఎక్కడ చనిపోయాడో మనకు తెలియదు, దాని గురించి మనం ఆలోచించడం లేదు. కానీ దేవుడు అతన్ని అక్కడక్కడ వాడుకున్నాడు. కెరీతు దగ్గర కొంతకాలం ఉండని చెప్పిన ఉండమని చెప్పిన వాడు కర్మేలు పర్వతం మీద నిలబడమని చెప్పి ఆకాశం నుంచి అగ్నిని దిగడానికి ప్రార్థించమని చెప్పినవాడు. దేవుని స్తోత్రం. ఆయన ప్రార్థించ చేయమని చెప్పినట్టుగా ఎక్కడుంది ఆధారం అంటే ఆధారం లేదు, మనం అర్థం చేసుకోవచ్చు అలా. స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా సారేపతుకు ఒక విధవరాల్ని బ్రతికించడానికి, తాను బ్రతకడానికి కాదు, కాకులు ఏలియాని బ్రతికించాని కాదు, కాకులు ఆహారం తెచ్చడం ద్వారా దేవుడు కాకులను పోషించాడు. ఏలియా ద్వారా దేవుడు కాకులను పోషించాడు. కాకులకు బాధ్యతను అప్పగించాడు. ఏ కాకులకు అప్పగించని బాధ్యత ఆ కాకోలానికి ఇచ్చాడు. ఒక న్యూ రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. ఒక బాధ్యతను అప్పగించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాకులు ఆ బాధ్యతను నిర్వహించాయి. దేవుజనుడికి ఆహారం ఇచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన బాధ్యత తీసుకున్నాయి. దేవుడు వాటిని ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు ఏంటని మనకు రాయబడలేదు. కానీ దేవుడు తన పని చేసిన వారిని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఒక ధనవంతుడు తన పని తను సంతోషపడి ఒక వ్యక్తి విషయంలో సంతోషపడితే అతనికి ఏదైనా టిప్ ఇస్తాడు, బహుమానం ఇస్తాడు. హోటల్లో ఒక వ్యక్తి యొక్క వెయిటర్ యొక్క సర్వీసెస్తో మనం సంతృప్తి చెందితే అడిగో పదో ఇరవయో ఇవ్వాలనుకుంది, మనం ఏకంగా యాభయో వంద ఇచ్చేస్తాం.
దేవుడు మన యందు సంతోషపడితే, యెహోవా మన యందు ఆనందించినడలా స్వాస్థ్యములో ప్రవేశపెట్టునని భక్తులు చెప్పినట్లుగా యెహోవా మన యందు ఆనందిస్తే, మనకు ఆయన్ని మనం శాంతపరిస్తే, సంతృప్తి పరిస్తే, we can receive many blessings for him, from him. అవునండి, ఆయన దగ్గర నుంచి మనం ఖచ్చితంగా దీవెనలు పొందగలము. ఎస్, దాంట్లో ఎటువంటి తిరుగు లేదు. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, యాకోబును ఐగుప్తులో చంపాలి అనే దేవుని చిత్తం కాదు. యాకోబు యొక్క మరణ స్థలం ఐగుప్తు అని దేవుడు నిర్ణయించలేదు. కానీ ఏం జరిగిందంటే, యాకోబు ఐగుప్తుకు వెళ్ళడానికి కారణం, నిర్గమనానికి కారణం ఒకటి ఆహ్వానం. తన కుమారుడిని చూడాలి. తన కుమారుడు తన బాధ్యతలను బట్టి, తనకు అప్పగించబడిన దేశం యొక్క బాధ్యతలను బట్టి, ఇక్కడుంటే కుటుంబ బాధ్యతలు మాత్రమే తీసుకునేవాడు. ఇప్పుడు ఏకంగా దేవుడు దేశ బాధ్యతలు అతని భుజాల మీద ఉంచాడు. ఐగుప్తు యొక్క ఐగుప్తు రాజ్యం యొక్క భారము అతని మీద భుజాల మీద ఉంది. ఇజ్రాయెల్ దేశం యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశం యొక్క భారము యాకోబు మీదో లేకపోతే పన్నెండు మంది లేదా పదకొండు మంది కుమారుల మీద లేదు. కానీ ఐగుప్తు భారం మాత్రం యోసేపు మీద ఉంది. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో రాజ్యభారము ఆయన భుజముల మీద ఉండును. రాజ్యాన్ని భరిస్తున్నాడు, రాజ్యాన్ని మోస్తున్నాడు, రాజ్యాన్ని నిర్వహిస్తున్నాడు, రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. రాజ్యభారము ఆయన మీద మోపబడి ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. నిర్గమనం గురించి మనం ఆలోచిస్తూ అతడు ఆహ్వానాన్ని బట్టి వెళ్ళాడని, వెళ్ళడానికి ఇష్టం లేకుండా భయపడుతున్నప్పుడు, వెళ్ళాలా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు, ఆలోచనలో ఉన్నప్పుడు, డైలమాలో పడిపోయినప్పుడు ఏం జరిగిందంటే దేవుడు మాట్లాడాడు, నువ్వు భయపడక ఐగుప్తుకు వెళ్ళు. యోసేపు నిన్ను పిలిచాడంటే నీకేదో హాని ప్రమాదం కలిగించడానికి పిలవలేదు. యోసేపు పిలవడానికి కానీ సరే నాన్న అక్కడే ఉన్నాడు, నాన్న ఎప్పుడోసారి ఓ రెండు నెలలకోసారి పోయి చూసేద్దాం, చలవలేదు పోయి చూసేద్దాం అనే ఉద్దేశంతో కాదు. అతడు ఆహ్వానించాడు. ఐగుప్తులో బానిసగా కానీ ఉంటే అతడు పిలుపడంలో అర్థం లేదు. ఐగుప్తులో అధికారిగా ఉన్నాడు కాబట్టి పిలిచాడు. నిన్ను దేవుడు హెచ్చించినప్పుడు నువ్వు నీ కుటుంబాన్ని, నీ వాళ్ళను, నీ ప్రగతికి నువ్వు పైకెక్కడానికి కారణమైన వాళ్ళని మర్చిపోవద్దు. దానియేలు హెచ్చించబడ్డప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోల సంగతి రాజు దగ్గర గుర్తు చేశాడు. అయ్యా, నేను ఇలాగా చెప్పడానికి లేకపోతే దీనికి అంతటికీ కారణం నా వాళ్ళండి, నా బ్యాక్గ్రౌండ్ అండి. వాళ్ళకి కొద్దిగా ఏదైనా కొన్ని పోస్టులు ఇవ్వండి, కొన్ని ఉద్యోగాలు ఇవ్వండి, కొన్ని అవకాశాలు ఇవ్వండి అనే విధంగా రికమెండ్ చేశాడు. సరే, రికమెండ్ చేశాడు, వాళ్ళు ఆ విధంగా పనిచేశారు, అది వేరే విషయం. స్తోత్రం. రెండోది ఆత్మ నడిపింపును బట్టి, అనగా దేవుని నడిపింపును బట్టి, ఆత్మీయమైన నడిపింపును బట్టి, ఆత్మస్వరూపి అయిన దేవుని నడిపింపును బట్టి. మూడోది అనాది కాల లేకపోతే అనాది సంకల్పాన్ని బట్టి అని. అంటే ఎప్పుడో ఉన్నటువంటి ప్లాన్ అది. యోసేపు ఐగుప్తుకు వెళ్తాడు, యాకోబు ఐగుప్తుకు వెళ్తాడో లేదో ఐగుప్తు తెలియదు యాకోబుకి. కానీ దేవుడు అబ్రహాముకు చెప్పాడు, నీ సంతతి వారు రాబోయే దినాల్లో నీకు కలిగేటువంటి సంతానం వారు, నీ తర్వాతి తరం వారు, నీ నెక్స్ట్ జనరేషన్ ఐగుప్తులో ఉంటారు. ఇదేంటిదే, మేము ఐగుప్తులో ఉండడం ఏంటి? సరే, నేను కాదుగా, నా తర్వాత నా పిల్లలు ఐగుప్తులో ఉంటారు, ఐగుప్తులోకి వెళ్ళడం ఏంటి? అరే బాబు, తన పిల్లలతో ఇస్సాకుతో చెప్పింటాడు, నానా నేను ఐగుప్తుకు వెళ్ళను, వెళ్ళొచ్చాను, కానీ మీరు ఐగుప్తుకు వెళ్తారట. దావి అబ్రహాము చెప్పినటువంటి వెళ్తారట అనేది ప్రజలకి లేకపోతే ఇస్సాకు అర్థం కాలేదు. అది యాకోబు జీవితంలో నెరవేరింది. ఐగుప్తుకు వెళ్ళొద్దని చెప్పాడు కదా, మళ్ళీ నాన్న చెప్పేది ఏంటి? నాన్నకి దేవుడు చెప్పడం ఏంటి? నన్ను వెళ్ళనివ్వకపోవడం ఏంటి? ఏంటి ఇదంతా? ఏదేమైనప్పటికీ ఆయన కుమారుడైనటువంటి యాకోబు వాగ్దాన దేశాన్ని విడిచిపెట్టి, బెయేర్షెబాన్ని విడిచిపెట్టి గోషెను ప్రాంతానికి, ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళినట్టుగా మనం చూడగలం. అనాది సంకల్పాన్ని బట్టి, దేవుని యొక్క ప్రణాళికను బట్టి నువ్వు వెళ్తావు, వెళ్ళగలవు. స్తోత్రం. నాలుగోది, అతడు ఎందుకు వెళ్ళాడు? కారణం ఏంటి? అతడు అవసరతను బట్టి వెళ్ళాడు. తనకు ఒక అవసరత ఉంది. తన కుమారుణ్ణి చూడడం అనే అవసరత కాదు, తన కుమారుణ్ణి చూస్తాడు, కానీ ఈ డెబ్బై నాలుగు మంది పోషించబడాలి. నేను పోషించలేనిక. ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు తీసేశారు, కరువు, వర్షం లేదు, ఇంకేం పంటలు పండుతాయి? పంటలు పండినప్పుడు ఏం తింటారు? పశువులను మేపుకునేటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు, వ్యవసాయంతో కొద్దో గొప్ప పరిచయం కలిగిన వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఆహారం లేని దుస్థితికి వచ్చారు.
ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళడం మంచిది అనుకో ఉండొచ్చు. కరువు కరువు వస్తున్నప్పుడు, కరువు వచ్చింది, ఇప్పటికే రెండు సంవత్సరాలు అయింది, ఈ దేశం వదిలిపెట్టి ఎక్కడికైనా సుభిక్షమైన దేశానికి వెళ్తే బాగుండు అనుకున్నారు. అంతలోపు ఐగుప్తులోకి ఆహ్వానం వచ్చింది. యోసేపు యొక్క ఆహ్వానము, ఐగుప్తుకి ఆహ్వానం, ఆత్మ నడిపింపును బట్టి, అనాది సంకల్పాన్ని బట్టి చివరికి అర్థమైంది నేను ఇక్కడికి ఉండడం. అక్కడ పదిహేడు సంవత్సరాలు అతను గడిపినట్టుగా మనం చరిత్రలో చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నువ్వు ఉన్న స్థానములో నువ్వు తృప్తుడవై ఉంటే, సంతృప్తి కలిగి ఉన్నవాడైతే నీకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, బలాన్ని అనుగ్రహిస్తాడు. రండి, ఇక్కడితో నిన్నటి విషయాలు మనం ఆపేద్దాం. ఈరోజు ధ్యానం కొరకై ఒక లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదిహేను వచనం. నిన్న ధ్యానించుకున్న అదే లేఖన భాగాన్ని ఈరోజు కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. ఇందులోంచి వేరు వేరు తలంపులు, వేరు వేరు థాట్స్ దేవుడు మనకి ఇవ్వాలని మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాల్సిందిగా కోరుతున్నాం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం.
యాకోబు ఐగుప్తులకు వెళ్ళెను. అక్కడ అతడును మన పితరులు చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడి తేబడి.
ఇక్కడ రాయబడిన మాట చూడండి. యాకోబు ఐగుప్తునకు వెళ్ళడానికి ముందుగానే బెర్షెబాలో ఇశ్రాయేలు దేశంలో చచ్చిపోయింది కాదు. యాకోబు ఐగుప్తుకు వెళ్ళాడు. తర్వాత అక్కడ అతడును మన పితరులను, అతడు మాత్రమే కాదు మన పితరులు. ఎవరు మన పితరులు? స్టెఫను యొక్క పితరులు ఎవరు? వాళ్ళ నాన్న, వాళ్ళమ్మ, వాళ్ళ తాత, వాళ్ళ అవ్వను గురించి కాదు ఆయన మాట్లాడేది. మన పితరులు అంటున్నప్పుడు పదకొండవ వచనములో మన పితరులకు ఆహారము లేకపోయినని మాట్లాడు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? మన పితరులను చనిపోయిరి, అక్కడి నుండి షెకెమునకు తేబడి. ఈ మాటలు చెప్పేసరికి, ఈ మాటలు మనం ఆలోచిస్తుండేసరికి పితరులు అనబడిన అబ్రహాము, ఇస్సాకు చనిపోయారు, ఇద్దరు చనిపోయారు. అంతేకాకుండా స్టెఫన్ చెప్తున్నాడు పితరులు చనిపోయారు. ఐగుప్తు మా ఐగుప్తులో యాకోబు మాత్రం చనిపోయాడని కాదు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇక వీళ్ళు చనిపోయారు. ఏం జరిగింది అక్కడ? ఐగుప్తుకు వెళ్ళడం వల్ల చనిపోయారని కాదు దాని అర్థం. ఐగుప్తుకు వెళ్ళడానికి ముందే ఈ పన్నెండు మందిలో పన్నెండు మందికి సంబంధించిన వాళ్ళలో ఎవరో ఒకరు చనిపోయారు. మన పితరులు చనిపోయి అక్కడ నుండి షెకెమునకు తేబడి. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రభు వారితో ఉన్నాడు, వారిని పోషించాడు, వారి అవసరత తీర్చాడు, వారు రక్షించబడ్డారు, వారు నీతిమంతులని, ఇవన్నీ వాస్తవాలే. కానీ వాళ్ళు మనుషులు కనుక వాళ్ళు చనిపోయారు. మన టైటిల్ నీతిమంతుల మరణము, the death of righteous people.
ఏంటిది నీతిమంతుల మరణం? ఏంటండి? అదేమన్నా ప్రత్యేకమైన మరణమా? మరణ సమయంలో ఏదైనా ఆకాశంలో సూచనలు కనిపిస్తాయా? మరణ సమయంలో ఏదో వింతలు విడ్డూరాలు జరుగుతాయి? నో, జరగచ్చు, జరగకపోవచ్చు. జరుగుతాయనడానికి బైబిల్ ఎక్కడ ఆధారం లేదు. ఎంతోమంది భక్తులు, లక్షలాది మంది భక్తులు చనిపోయారు. ఏదో ఒకరిద్దరికీ ఆకాశంలో యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా ఏదో కనిపించింది, దాన్ని బట్టి వాళ్ళ యొక్క పరిశుద్ధ జీవితం, ప్రార్థనా జీవితం అనే రకరకాలుగా మనం వ్యాఖ్యానించడానికి వీల్లేదు. యేసు ప్రభు చనిపోయినప్పుడు సూర్యుడు అదృశ్యుడయ్యాడు. అంటే చీకటి పడింది మధ్యాహ్నం మూడు గంటలకే. సాయంత్రం ఆరు గంటలకో ఏడు గంటలకు చీకటి పడడం సహజం, కానీ మధ్యాహ్నం మూడు గంటలకు చీకటి పడడం మొట్టమొదటిసారి జరిగింది. అంటే బహుశా ఒక సూర్యగ్రహణం జరిగింది, ఒక సోలార్ ఎక్లిప్స్ జరిగింది. సరే, సూర్య సూర్యగ్రహణం జరిగినప్పుడు ఎవరు చూశారు, ఎలా చూశారు, ఏంటి అనే దాంట్లోకి మనం వెళ్ళలేదు. మన పాయింట్ ఏంటంటే మధ్యాహ్నం ఇంచుమించు మూడు గంటల సమయం ఆయన. అప్పుడు యేసు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో ఒక సూక్తిని చెప్పాడు. తర్వాత చనిపోయాడు. సరే, మనం దీంట్లో కూడా వెళ్ళలేదు. వారు అక్కడ చనిపోయిరి, చనిపోయి శకమునకు తేబడిరి. అంటే చనిపోయిన వాళ్ళు పాతి పెట్టబడింది శకములో అని అర్థం చేసుకోవాలి. ఐగుప్తులో చనిపోయినప్పటికీ కూడా లేదండి, ఇది మా ఊరికి, మా నేటివ్ ప్లేస్కి, మా సొంత ప్రాంతానికి మేము తీసుకువెళ్తామని తీసుకుని వెళ్ళారు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరో పితరుల్లో ఒకడు రాంగ్ స్టెప్ వేయడం వల్ల అది ఇతర పితరులందరినీ బాధించాల్సిన అవసరం లేదు. నీతిమంతుల మరణం, నీతిమంతుల మరణం వంటి మరణం నాకు కలుగునుగా కానీ సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయంలో పదో వచనంలో మనం చూడగలం. ఏంటి నీతిమంతుల మరణానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, దాని అర్థం ఏంటి? The significance of the death of righteous people. అనీతిమంతుల, పాపుల యొక్క, తిరుగుబాటుదారుల యొక్క మరణంలో మనం దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. నీతిమంతుల మరణంలో ఏం జరుగుతుంది, అది ఎట్టిది అనే దాని గురించి ఆలోచిస్తే కీర్తన గ్రంథము నూట పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం గమనించినట్లయితే,
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. మిగతా వాళ్ళ మరణాలు విలువ లేవు, చీపుగా చూస్తాడు, వాళ్ళ మరణాలు పట్టించుకోవడని కాదు. ఏ ఒక్కరూ మరణించుట నశించుట ఆయన చిత్తం కాదు. ఎందుకంటే మనుషులందరూ మరణించాలి అని ఆయన నిర్ణయించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను బ్రయాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో వచ్చి నూట పదహారవ కీర్తన పదిహేనవ వచనంలో మనం చదువుకున్నటువంటి వాక్యము అక్కడ ఏం రాయబడిందో చూద్దాం.
When one of God's holy lovers dies, it is costly to the Lord, touching his heart. చూడండి, ఎవరైనా దేవుని పరిశుద్ధులో ఒకరు చనిపోతే అది దేవుని దృష్టికి పోతే పోయిందిలే, ఆమె చచ్చిపోతే చచ్చిపోయిందిలే, అతను చచ్చిపోతే చచ్చిపోయిందిలే, అతనితో నాకేంటి అని కాదు. It was so precious. అక్కడ రాయబడిన మాట ఎలా ఉంటుందంటే, it is costly to the Lord, touching his heart. ఆయన గుండెను తాకినట్లుగా ఉంటుంది. మనకేదైనా ఒక మరణాన్ని బట్టి విని అయ్యో అతను చనిపోయాడని గుండె భారంగా ఉన్నట్లుగా, గుండె దిగులుతో నిండినట్లుగా ఉన్నట్లుగా స్తోత్రం ఉంటుంది. నీతిమంతుల మరణం. నీతిమంతులైనా అనీతిమంతులైనా ఎవరు ప్రతి వారు మరణించాల్సిందే. నీతిమంతుల మరణాన్ని గురించి మనం ఆలోచిస్తే అది దేవుని దృష్టికి విలువ కలిగింది. మనుషుల దృష్టికి సచ్చాడు రా, సస్తే చచ్చాడులే, త్వరగా చచ్చాడు, ఇంకా ఎప్పుడో చావాల్సిందే అని మాట్లాడుకునే వాళ్ళేమో. ఈ రోజుల్లో మనిషి చాటున మాట్లాడేవాళ్ళు, మనిషి వెనకాలండి మాట్లాడేవాళ్ళు, ఇలా రకరకాల ప్రజలు ఉన్నారు. మనం చనిపోయిన తర్వాత కూడా చెడుగా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడడం అని మనం చెప్పాల్సింది పోయి, చనిపోయిన వాళ్ళని, బతికిన వాళ్ళని ఎవరిని విడవకుండా మనం దూషిస్తున్నాం, లేకపోతే అవమానపరుస్తూనే ఉన్నాం. ఏం జరిగింది, ఏం జరుగుతుంది భక్తులకి? యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే,
నీతిమంతులు నశించుట చూచి ఎవరును దానిని మనసు పెట్టరు. భక్తులైన వారు తీసుకుని బడుతున్నారు
భక్తులైన వారు అనగా నీతిమంతులైన వారు, భక్తి కలిగిన వాళ్ళు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు తీసుకొని పోబడుతున్నారు.
కొనిపోబడుతున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుతున్నారని.
నీ కీడు చూడకుండా, అనర్థం చూడకుండా వాళ్ళు కొనిపోబడుతున్నారు. They are being caught up. కొనిపోబడుతున్నారు. కొనిపోవడానికి తీసుకొని పోబడుతున్నారు. ఎవరో తీసుకొని పోతున్నారు. ఎవరు తీసుకొని పోతున్నారు? యమధర్మరాజా, లేకపోతే పాతాళంలోని ఆ భటులా, లేకపోతే ఎవరు ఎవరు తీసుకొని పోతున్నారు? లాజరు చనిపోయినప్పుడు ఏం జరిగింది అని మనం ఆలోచిస్తే, లాజరు అంటే యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో లాజరు కాదు. ఒక మాట చదువుదాం. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆ దరిద్రుడు అనగా దరిద్రుడైన లాజరు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. దేవదూతల చేత.
పరలోకానికి కొనిపోయే దేవదూతలు, పరలోకానికి దేవుని ఆత్మ తీసుకొని పోతాడు, పరలోకానికి దేవుడు తీసుకొని పోతాడు, బంధువులుగా తీసుకొని పోయేది. దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకుంటూ కొనిపో, ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడిన, పాతి పెట్టబడిన అని రాయబడింది కానీ కొనిపోబడిన అని రాయబడలేదు. కొనిపోబడుతున్నారంటే ఎలా కొనిపోబడుతున్నారు? యోబు గ్రంథంలో ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే, యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై వచనం,
వారు నిమిషములో చనిపోవుదురు,
వారు నిమిషములో చనిపోదురు.
మధ్యరాత్రి ప్రజల కల్లోలము నుండి నాశనమగుదురు, బలవంతులు దైవికముగా కొనిపోబడుదురు.
బలవంతులు దైవికంగా, గాడ్లీ ఇన్ గాడ్స్ వే, దైవ విధానాల్లో కొనిపోబడుతున్నారు, దైవికంగా కొనిపోబడుతున్నారు. దేవుని దృష్టికి విలువ కలిగిన మరణం నీతిమంతులది, దైవికంగా కొనిపోబడ్డం నీతిమంతుల అనుభవం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం గమనిస్తే ఆ ఆత్మ యొక్క
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు, అనగా మన దేహం యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నాము.
మనలో మనం మూలుగుతున్నాం, బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. We are groaning in the spirit. దేహ విమోచన కోసం ఎదురు చూస్తున్నాం. నీతిమంతుల మరణం అంటే అది దేవుని దృష్టికి విలువ కలిగిన మరణం అని, దైవికంగా కొనిపోబడ్డమని, దేహ విమోచన జరగడం అనేది. చనిపోయిన వారందరూ దేహమును విడిచిపెడతారు, కొత్త దేహమును ధరించుకొనుటకు వారు సిద్ధంగా ఉంటారు. స్తోత్రం. నాలుగో మాట నేను చెప్పి ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి. స్తోత్రం. పౌలు గారు మరణాన్ని గురించి అదేదో కీడు, శాపమో లేకపోతే కష్టమో నష్టమో అని చెప్పడం లేదు. దాని గురించి ఏం మాట్లాడాడో చూద్దాం. ఆయన ఏం చెప్పాడో చూద్దాం. ఆయన ఏదో ఏందన్నా ఏం మరణం పోండి, నేను చచ్చిపోదలుచుకోలేదు, ఇప్పుడే చచ్చిపోవడం ఏందండి,
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, బ్రతకడం క్రీస్తు కొరకే, జీవించడం క్రీస్తు కొరకే. కానీ చావు అయితే నష్టం, కీడు, శాపం అని కాదు, చావు అయితే లాభం. స్తోత్రం. ఎవరికి లాభం? భార్యకు లాభమా, భర్తకు లాభమా, బిడ్డలకు లాభమా, బంధుమిత్రులకు లాభమా? ఎవరికి లాభం? నాకే లాభం. It's benefit. నేనుంటే మీకు లాభం, నేనుంటే మీకు లాభం, నాకు లాభం. కానీ నేను వెళ్ళిపోతే నాకు మాత్రమే లాభం, మీకు లాభం లేదు. పాస్టర్ గారు చచ్చిపోయాడు, పౌలు పాస్టర్ గారు చచ్చిపోయాడు, అయ్యో పౌలయ్య గారు ఉంటే బాగుండేది, అపోస్తలుడైన పౌలు ఉంటే బాగుండేది అని మీరు అనుకుంటుంటారు.
మీ మధ్యలో తిరిగి వాక్య పరిచర్య చేస్తున్నా కాబట్టి మీకు లాభం. కానీ నాకెప్పుడు లాభం అంటే చనిపోయి క్రీస్తుతో కూడా ఉన్నప్పుడు, విశ్రాంతిలో ఉన్నప్పుడు నాకు లాభం అన్నట్టుగా పౌలు మాట్లాడాడు. నీతిమంతుల మరణం అంటే మరణం మనకు కలగాలని మనం కోరుకుందాం. నీతిమంతులాగా జీవిస్తే ఒకరోజు చనిపోతాం, అప్పుడు నీతిమంతుల మరణం లాంటి మరణాన్ని మనం అనుభవిస్తాం. ఇక్కడ కళ్ళు మూసాం, ఇక్కడ చనిపోయాం, అక్కడ నిత్యత్వంలో మనం కళ్ళు తెరుచుకుంటాయి, తెరవబడతాయి. కాబట్టి నీతిమంతుల మరణం వంటి మరణం మనం కలగాలని కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.